Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు ఎలా చేశానో ఏంటో పూర్తిగా వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ వరకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా ఒక మామిడికాయ తీసుకోండి. ఇది మామిడికాయ వేసి చేశాను అనమాట. ఎలా చేశాను ఏంటనేది పూర్తిగా వీడియో చూసి మీకు అర్థమవుతుంది. అలాగే ఇది బొచ్చు చేప అండి. చూసారు కదా, ఇది 2.5 కేజీల చేప, బొచ్చు చేప. ఎంత పెద్ద తలకాయ ఉందో చూడండి. ముందు రోజు నైట్ అనమాట. ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా పొడి, కొద్దిగా నిమ్మరసం వేసి ఇలాగా కలిపేసుకుని డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. తర్వాత రోజు తీసి బయట పెట్టుకొని ఇప్పుడు ఎలా ఉండాలనేది మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో 5 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ అండి, కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోండి మిక్సీలోని. అది కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోండి. ముందుగా వేసుకొని అది బాగా వేగిన తర్వాత చూసారా, ఈ మామిడికాయ కొద్దిగా పండింది అయినా పర్వాలేదు, పుల్లగా ఉంటుందండి. అలాగే 2 టమాటాలు బాగా పండినవి. ఈ మామిడికాయ చక్కా చెక్కు తీసేసుకుని ఇలా ముక్కలు కట్ చేసేసుకుని టమాటాలు 2 టమాటాలు తీసి వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుందండి పులుసు అయితే మట్టుగా. ఇంకా చేప ముక్క కన్నా పులుసే ఎక్కువ తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, మిక్సీలో అలాగా పేస్ట్లా రుబ్బుకున్నాను. మొత్తం అంతా అలాగే రుబ్బుకోవాలండి. చూసారా, వీడియోలో చూపించినట్టు మిక్సీ పట్టుకున్నాను. ఆ టెంక అండి, ఆ టెంక కూడా వేసుకుందాము. ఇప్పుడు తర్వాత మనకు తాలింపు వేగిందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగింది కదా. ఇప్పుడు ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడు చేసిందనమాట. ఇంట్లో ఉంటుంది కదా మనం తయారు చేసుకొని, అదైనా వేసుకోవచ్చు. ఫ్రెష్గా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా భలే ఉంటుంది వేగుతుంటే కదా. చక్కగా ఆయిల్లో మగ్గింది ఇది, చూసారా. ఇలా ఆయిల్ తేలిన తర్వాత మనము టమాటీ, మామిడికాయ మిక్సీలో పేస్ట్లా పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. అది మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి బాగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. పచ్చి వాసన పోయినంత వరకు మగ్గనివ్వాలి. ఇలా ఒకసారి చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు ఇలా చేసుకోండి, టేస్ట్ మట్టుకు మర్చిపోలేరు.
తర్వాత ఈ టమాటా గ్రేవీకి తగ్గట్టు సాల్టు, కారం వేసుకోవాలండి. ఏదైనా సరే నాన్ వెజ్కి కారంగా ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. మనం వెజ్ కారం తగ్గించినా పర్వాలేదు, కానీ మనం నాన్ వెజ్ వండేటప్పుడు మటుకు కొద్ది ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి. ఎక్కువ ఘాటుగా తినే వాళ్ళకి మటుగా ఎక్కువ వేసుకోండి. తర్వాత చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. ఆల్రెడీ మనం మామిడికాయ పులుపు కాబట్టి కొద్దిగా వేసుకోండి. వేసుకోకపోయినా పర్వాలేదండి, మాకు మట్టుగా కొద్దిగా పుల్లగా ఉండాలి కాబట్టి ఆ చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి చక్కగా మామిడికాయ టమాటీ పేస్ట్ చేసుకున్నామా, చూడండి ఎంత బాగా మగ్గిందో. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చక్కగా ఇలా మగ్గాలండి. ఈ మగ్గిన తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలి. వేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుపుకు ఒక గ్లాసు వేసాను, మళ్ళీ ఒక గ్లాసులు వాటర్ వేసుకొని మళ్ళీ ఇది కొద్దిగా కొత్త కొత్త ఉడకాలండి. ఉడికిన తర్వాత చూసారా, మెంతుపొడి, ఆవపొడి, అలాగే ధనియాల పొడి, గరం మసాలా పొడి అండి. పావు టీ స్పూన్ మెంతిపొడి, అర టీ స్పూను ఆవు పొడి, అలాగే పెద్ద స్పూన్తో ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి. ఈ పొడులు వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఒక 2-3 నిమిషాలు కుత కుత ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత టెంకది భలేగా ఉంటుందండి ఇందులో వేసింది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. మామిడికాయ మట్టుకు ఇలా పేస్ట్ చేసి వేయండి. ముక్కల కన్నా పేస్ట్ వేస్తే టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఎలా ఉంటుందంటే మరి అది చేసుకొని తింటేనే ఆ టేస్ట్ తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, బాగా ఉడికింది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాము. నేను కొన్ని ముక్కలు ఫ్రై చేస్తున్నాను, కొన్ని ముక్కలు ఇగురు చేస్తున్నానండి. అంటే పులుసు కాదు, ఇగురు కాదు, మీడియంగా ఉంచుకుంటున్నాను. చూసారు కదా, ఇంక ఇలాగా బాగా కొత్త కొత్త ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇది 2 కేజీలన్నర చేప అండి, పెద్దగా వచ్చింది. పీసులు చూసారా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత పెద్ద పీసులు అండి ఇవి. ఇలా ఒక్కసారి వండుకొని తినండి చాలా. ఇలాగే ఈ చేపే కాదండి, ఏ చేపకైనా మామిడికాయ ఇలా పెట్టుకొని వండండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలాగే ముక్కలు మనం వేసుకున్నాం కదా, తర్వాత కొద్దిగా గిన్నె వాటర్తో కడిగేసి ఆ నీళ్ళు కూడా వేసేసుకొని అలాగ మీడియంలో పెట్టి క్లాత్తో అలా కదపాలండి. ఆ తలకాయ ఉంది కదా, ఆ తలకాయ మీద కూడా కొద్దిగా గరిటతో అలా కొద్ది కొద్దిగా పులుసు వేస్తూ తిరిగి వేసుకోవాలి. చూసారా ఎలా తిరిగేసానో, అలా నెమ్మదిగా తిరిగేయాలన్నమాట, లేదంటే ముక్క ఇరిగిపోతుంది కదా.
ఇలా గరిటతో పులుసు వేస్తూ మీడియంలో పెట్టి మూత పెట్టి అలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. క్లాత్తో కలిపితే సరిపోతుంది. ఈ టైంలోనే మీకు ఉప్పు కారము సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఇవి ఫ్రై ముక్కలండి. చూసారు కదా, ఇలాంటి పీసులు తెచ్చుకునేటప్పుడు ఫ్రై లేకుండా ఉంటామా? కంపల్సరీ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై ముక్కలకి కొద్దిగా వెల్లుల్లి అల్లం పేస్ట్ పెట్టానండి. తర్వాత ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, అది మరుగుతుంది. అంటే ఒక 4-5 స్పూన్లు వేసాను అనమాట. ఫ్రైకి తక్కువతోటి ఆయిల్ తోటి వేగిపోతుంది మనకి చేపల పులుసు. చూసారు కదా, కొద్దిగా అటు ఇటు గరిటె పెట్టి నెమ్మదిగా కదుపుకోవాలండి. ఇంకా మనకి పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అదిరిపోతుందండి. ఇదైతే రాగి సంకటకు కానీ రైస్కి కానీ, అలాగే మనకి గారెలు ఎప్పుడు మీరు తిన్నారో లేదో గారెలతో కూడా వేసుకోవచ్చండి. ఈ పులుసు వేసుకొని గారెలు తింటే అదిరిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మర్చిపోలేరు, అంత బాగుంటుంది. చూసారు కదా, ఈ బుర్ర చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మా ఇంట్లో నా ఒక్కదానికే ఇష్టం అనమాట, బుర్ర అంటే అంత పిచ్చి. భలే ఉంటుందండి. ఈ పులుసులో చక్కగా ఊరిందేమో, చక్కగా ఉడికి ఊరిందేమో చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మామిడికాయ టమాటీ చింతపండు పులుపులో మంచిగా ఉడికిందండి. నాకైతే చాలా చాలా ఇష్టం. మీకు ఇష్టమైన కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూసారా, మన ఇంకా పులుసు దగ్గర పడిపోయింది కదా. ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే ఫ్రెండ్స్. మన చేపల పులుసు రెడీ. ఇంకా ఫ్రై కూడా పక్కన వేగుతుంది, అది కూడా చూపిస్తాను. కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుందండి. ఇంకంతే ఫ్రెండ్స్, ఈ చేపల పులుసు మీకు నచ్చినట్టయితే మీరు చేసుకోండి. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మామిడికాయ సీజన్ ఉన్నా లేకపోయినా మనకు మామిడికాయలు దొరుకుతున్నాయి ఇప్పుడు. అలా మామిడికాయలు తెచ్చుకొని ఏ చేపలకైనా ఇలా వండుకోండి. పులుసు అయితే ఇంకా మరి లొట్టలు వేసుకొని తింటారు. ఇంకా ఒక్క మనిషి తినేస్తాను అన్నట్టు ఉంటుందండి టేస్ట్. చూసారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి ఉంచేస్తాను. తర్వాత ఫ్రై కండి. చూసారు కదా, ఆయిల్ మరిగింది. ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేసుకుందాం. నేను 2 ముక్కలు వేసాను అనమాట. అలాగా మీడియంలో పెట్టి వేపుకోవాలండి. ముందు హైలో పెట్టి బాగా మరగనివ్వాలి ఆయిల్. మరిగిన తర్వాత చేప ముక్కలు వేయాలి ఫ్రైకి అయితే. వేసిన తర్వాత మీడియంలో పెట్టేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి. మీడియంలో పెట్టుకుంటే చక్కగా వేగుతాయి, చేప చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు నాకు బాగా వేగిపోయాయి.
నెమ్మదిగా తిరగేసుకోవాలి. ఇంతేసి పెద్ద చేప ముక్కలు దొరికినప్పుడు ఫ్రై చేసుకుంటే అదిరిపోతుందండి. నెమ్మదిగా తిరిగేసాను. తర్వాత తిరిగేసిన తర్వాత హైలో పెట్టండి. హైలో పెట్టి కరివేపాకు పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకొని ఇంకా మీడియంలో పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే మనకు ముక్క చక్కగా వేగిపోద్దేమో. ఈ పచ్చిమిర్చి కరివేపాకు వేసిన టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు స్టార్టింగ్లో అయినా కరివేపాకు అది వేసుకుని అయినా వేపుకోవచ్చు. చూసారా, ఇదైతే మనం పచ్చిమిర్చి కరివేపాకు రైస్లో వేసుకొని కూడా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మేమైతే అలాగే తింటామండి, మాకైతే చాలా ఇష్టం. ఇంకంతే అండి, చేప ముక్కలు కూడా వేగిపోయి ఇంకా అలాగే అన్నీ వేపుకొని తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చేప ముక్కలు ఎప్పుడైనా మీరు ఇలాగే ఫ్రై చేసుకుంటారా లేనిది నాకు కామెంట్ ద్వారా చెప్పండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మన చేప ముక్కలు రెడీ అయిపోయండి. ఇంకంతే, పులుసు ఒక గంట ఆగి కానీ తిన్నామంటే అదిరిపోతుందండి. మామిడికాయ, టమాటీ, చింతపండు పులుపు బాగా ఉడకబెట్టి ఉంచాము కదా చేప ముక్కలకి, ఇంకా టేస్ట్ అయితే మరి ఒక లెక్కలో ఉంటుంది. లొట్టలు వేసుకొని తింటారండి. నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు చేయండి, చేసి చూడండి, మీరే చెప్తారు అంత టేస్ట్గా ఉంటుందని కామెంట్ పెడతారు. చేపల పులుసు ఈసారి చేపలు తెచ్చుకొని ఇలా చేయండి ఫ్రెండ్స్. మీకు మామిడికాయలు దొరికినప్పుడల్లా ఇలా చేసుకోండి, అదిరిపోతుంది. చేప ముక్కలు కాదు, మామిడికాయ ముక్కలు వేసిన పులుసు ఒకలా ఉంటుంది. ఈ మామిడికాయ ఇలా పేస్ట్ చేసుకొని పులుసు పెట్టండి, ఇంకా టేస్ట్ అయితే ఇంకా అద్భుతం, ఇంకా మాటలు లేవు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఇంకా మా వారు మా పిల్లలు తింటున్నారు, వాళ్ళకి వడ్డించేస్తాను ఇంకా అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye bye.